స్టార్ హీరో ప్రభాస్ నటించిన kalki సినిమా విడుదలకు సరిగ్గా ఐదు వారాల సమయం మాత్రమే ఉంది. ఈ సినిమాకు ప్రమోషన్స్ను కూడా మేకర్స్ భారీ స్థాయిలో చేస్తున్నారు. ఐపీఎల్ మ్యాచ్ల మధ్య kalki movie యాడ్స్ ప్రసారం అవుతుండగా ఈ యాడ్స్ ప్రమోషన్స్ కోసం నాలుగు సెకన్లకు కోటి రూపాయల చొప్పున మేకర్స్ ఖర్చు చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభాస్కు ఊహించని స్థాయిలో క్రేజ్ ఉండటం వల్లే మేకర్స్ ఈ స్థాయిలో ఖర్చు చేస్తున్నారు. ఐపీఎల్ మ్యాచ్లను కనీసం ఐదు కోట్ల మంది చూస్తారు. ఐపీఎల్ మధ్యలో యాడ్స్ ప్రసారం కావడం వల్ల kalki సినిమా గురించి ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ ప్రచారం సినిమాకు ఎంతో ప్లస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని కామెంట్లు వినిపిస్తున్నాయి. దర్శకుడు nag ashwin ఆలోచనలు ఇతర దర్శకులకు భిన్నంగా ఉంటాయని అభిమానులు వెల్లడిస్తున్నారు. దర్శకుడు nag ashwin ఈ సినిమాతో పాన్ వరల్డ్ స్థాయి డైరెక్టర్ల రేంజ్కు ఎదుగుతారని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ప్రాజెక్ట్ కే బడ్జెట్కు సంబంధించి ఇప్పటికే ఎన్నో వార్తలు ప్రచారంలోకి వస్తున్న సంగతి తెలిసిందే. ప్రాజెక్ట్ కే సినిమాలో ఊహించని ట్విస్టులు ఉంటాయని, పరిమిత ప్రాంతంలోనే nag ashwin అద్భుతాలు చేశారని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. వైజయంతి మూవీస్ బ్యానర్లో kalki ఏడీ సినిమా వెయ్యి కోట్ల సినిమాగా నిలుస్తుందని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తుంది. ఈ సినిమాలో ప్రేక్షకులకు కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తారని బోగట్టా. త్వరలో ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుందని తెలుస్తుంది. ఈ సినిమాలోని పాటలు ఏ విధంగా ఉంటాయో చూడాల్సి ఉంది. ప్రభాస్ సైతం ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారని తెలుస్తుంది.